మాకు ఏ పార్టీతో పొత్తు పెట్టుకునే కర్మ మాకు పట్టలేదు. మా పార్టీ సొంత కాలమీదనే గెలుస్తుంది. మా మోడీ గారు నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశాల సందర్భంగా హైదరాబాద్లో ఒకటే ప్రకటించిపోయిండు, నెక్స్ట్ తెలంగాణలో గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ అని చెప్పి. దానికి అనుగుణంగానే మొన్న ఎన్నికల్లో మేము పోటీ చేసినాం, మీకు తెలుసు. ఫస్ట్ టైం మాకు నూట పన్నెండు నియోజకవర్గాలు, పదకొండు పన్నెండు నియోజకవర్గాలు మేము పోటీ చేసినాం. గతానికంటే కూడా ఏడు శాతం ఉన్నటువంటి మా ఓట్లు పదిహేను శాతంగా మేము ఎట్లా పెంచుకున్నాము, ఒక ఎమ్మెల్యే స్థానంలో ఎనిమిది మంది ఎట్లా గెలుచుకున్నాము, పంతొమ్మిది సీట్లలో నువ్వా నేనా అంటే ఎట్లా కొట్లాడినామో మీరు చూసింది. కాబట్టి మాకు ఏ పార్టీతో పొత్తు పెట్టుకునే అక్కర లేదు. ఈ దఫా కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అది తెలంగాణ కావచ్చు, అది ఇంకో రాష్ట్రం కావచ్చు, మోడీని ఆశీర్వదించి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మా సొంత కాళ్ళ మీద మేమే నిలబడతాం, ప్రజల ఆశీర్వాదంతో గెలుస్తాం.
ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
యాక్చువల్గా నా ప్రాంతం కరీంనగర్ ప్రాంతం మీకు తెలుసు. నా బతుకొచ్చిన ప్రాంతమేమో మల్కాగిరి, ముప్పై రెండు సంవత్సరాలు అక్కడ ఉన్నా. మా అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేస్తా, ఆ పోటీ వాళ్ళు ఎక్కడిస్తే అక్కడ చేస్తా.
అంటే మీరేమనుకుంటున్నారు మీ మనసులో?
నా మనసులో ఇంతకుముందు ఒకసారి చెప్పి ఉన్నా నేను, మల్కాగిరి అని చెప్పిన. నేను ముప్పై రెండు ఏళ్ళుగా అక్కడ ఉన్నా కాబట్టి స్థానికంగా మల్కాగిరి ఇస్తే పోటీ చేస్తా అని చెప్పిన నా మనసులో మాట.